నంద్యాల కొత్తపల్లి గ్రామంలో విగ్రహ ప్రతిష్ట, భూమా విఖ్యాత్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మూడో వార్షికోత్సవ వేడుకలు శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డికి గ్రామస్తులు తాతిరెడ్డి తులసిరెడ్డి కుమారుడు మనీష్ రెడ్డి బాబు మనీష్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గారితో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు, వేద మంత్రాలతో అర్చకులు పూజలు నిర్వహించారు. భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించడం జరిగింది. గ్రామానికి వచ్చిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి చూస్తూ ఉంటే వారి తండ్రి భూమా నాగిరెడ్డి గ్రామానికి వచ్చినట్టుగా ఉందని గ్రామస్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. సాక్షాత్తు భూమా నాగిరెడ్డి చేసిన అభివృద్ధి సేవలను మర్చిపోలేని తన కుమారుని చూస్తుంటే భూమా నాగిరెడ్డిని చూస్తున్నట్లు ఉందని గ్రామస్తులు తెలిపారు.
గురవే నమః.